Rasika Raja productions, అడవిలో అరుపులు, సీన్ వన్, టేక్ వన్.
మొదలు పెట్ట.
పాటలు బాగొచ్చా?
లైట్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
ఒక్కొక్క పాట పాడండి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఆ.
ఇట్లనా? అటు నువ్వే ఇటు నువ్వే.
ఈ కొత్త కమాల్ కట్టేవారు బావా. అదేరా బావా, నాకు అర్థం కావట్లేదు.
మన సెట్ చూస్తే అటు నువ్వే.
ఒక్కన పాట.
చిన్న భాషకు చెప్పు.
పోయి నువ్వు ఆగవే స్వామి, నీ పాడు.
అటు నువ్వే ఇటు నువ్వే.
ఆపు ఆపు.
మన సైడ్ చూస్తే అటు నువ్వే.
రబ్బయ్య సిలుకు చీర కట్టుకుంటే ఓ రబ్బయ్య ఓ నాయనా.
అంతే అన్న.
ఓకే, పాడావు కదా, ఇదే పాటని ఇంగ్లీష్ లో పాడు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కదా, ఇదే పాటని ఇంగ్లీష్ లో పాడు.
నయ్యే.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
పాడు, ట్రై చేయి.
అటు నువ్వే ఇటు నువ్వే. అటు నువ్వే ఇటు నువ్వే.
ఆ,
ఆ that sides it sides that sides Telugu ప్యారు అంతే ఇంకా.
గది ముచ్చట.
ఎవర్రా నువ్వు? ట్రై చేయి ఇంకా బాగా.
అన్నా రా అన్నా.
ఏంట్రీ ఇది?
అంతే అన్న.
ఇంకో పాట పాడు.
పుష్ప పుష్ప పుష్పరాజ్ అల్లు అర్జున్ పుష్ప.
వచ్చింది వచ్చింది.
అంతే.
అల్లు అర్జున్ పరువు తీయడానికి వచ్చావా? అల్లు అర్జున్ పరువు తీయడానికి వచ్చిన పుష్ప ఫ్యాన్.
సుసేటి అగిరవ మదిరి ఉంటాడే నా స్వామి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
మీరు ఎయిత్ క్లాస్ చదువుతున్నారు కదా?
నేను degree complete.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Allu Arjun fans అందరూ ఎయిత్ క్లాస్ లోపే ఉంటారని టాక్ వచ్చింది కదా.
నేను డిగ్రీ కంప్లీట్, కేవలం అల్లు అర్జున్ కోసమే వచ్చా ఇండస్ట్రీ.
అల్లు అర్జున్ కలిసారా అయితే?
ఆ చూసాం కదా, పుష్ప చూసా, పుష్ప షూటింగ్.
ఎక్కడ? పుష్ప షూటింగ్ లో చూస్తారు. అల్లు అర్జున్ తో మీ ఎక్స్పీరియన్స్?
చచ్చిపోతావు రా డైనోసార్, అక్కడ పారిపో.
ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది భయ్యా, ఆయన చూడంగానే దిల్ ఖుష్ అయిపోయింది అంతే.
అంతేనా? Okay, thank you.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.